ఇక మాది పొలం కలువ ఉండే. అయితే నే నేనేం చేసిన, ఒక నలుగురు ఐదుగురిని పిలిస్తే ఈ కైకిలి పొలం కలుసుడు అయిపోతుంది అని ఆయనతో నేను పిలిచిన, నలుగురు దొరికిండ్రు. అయ్యో ఇంకొకరు తట్టుపడే ఎట్లా మరి అని నేను ఆయనతో పోయినా. అవి అక్కక్క మా పొలం కలువ వస్తావా మరి, మా బాయికాడికి పొలం కలువ వస్తావా, కైకిలు వస్తావా అని నేను అన్నా. అనగానే అత్తని సర్ది పెట్టుకుని తీసుకొని వచ్చింది. తీసుకొని రాగానే ఆడ చేనులో ఒడ్డు మీద అడుగు పెట్టిందో లేదో కలాస్ ఏమంటది, అవ్వో ఇన్నిగానే కప్పలు ఉన్నాయి, నట్టలు ఉన్నాయి, తేళ్ళు ఉన్నాయి అంటది. నేనన్నా ఏమున్నాయి గిట్లన పడితివి అవక్క నేనన్నా. అనగానే మరి ఏమంటది, మరి ఇంటికి పోతావా అని నేనన్నా. ఏ ఇంటికి పోతే మా అత్త మొగుడు ఊరుకుంటారా, ఆ సన్నం తిట్టరు, పోను అని అన్నది. మరి పోకపోతే ఏం చేస్తావు పొద్దుకేదాకంటే, ఏ మీతోటే కూర్చుంటా, మీతోటే పొద్దుకేదాకా పొద్దుకేదాకా ఉండి మీతోటే వస్తానన్నది. మరి ఇంటికి పోతావా అంటే, ఇగో మా అత్త మా మొగుడు సన్నం ఊకోరు, సన్నం తిట్టరు, పోతున్నట్టు ఇప్పుడు అని అన్నారు. అని అయితే కూర్చుంది ఒడ్డు మీద కూర్చుంది, మా కలిపేదాకా కూర్చుంది. ఆయనతో తెల్లారి ఏం చేసింది, ఆయనతో వాళ్ళ పొలం కలువ వచ్చిండుండే. ఆయనతో నన్ను ఏమన్నా అత్త ఏమన్నదట, ఇగో మొన్న వాళ్ళకు కైకిలు పోయినావు కదా బదిలు రమ్మని పో అని అన్నదట. ఇక నాకు మంచిగా దొరికింది. ఇక ఇక మొన్న పోయి పోయినావు కదా కైకిలు బదిలు పోయినావు కదా బదిలు రమ్మని పో అని చెప్పిందట వాళ్ళ అత్త. ఆయనతో మా ఇంటికి వచ్చింది. ఆనగా నేనేం చేసిన, సర్ది పెట్టుకున్నా, ఆకు పెట్టుకున్నా, దాంతో తీసుకొని పోయినా. ఇక నేనేం చేసిన, పొంగని ఒడ్డు మీ కొంగని ఓయవ్వో ఈ గిన్నె కప్పలు ఉన్నాయి తేలున్నాయి అని నేనన్నా. అనగానే అదంటది, ఏవో గిన్నె కప్పలు అంటే మీ చేను మొన్న లేవంటే, ఏ మా చేను గిన్నె లేవని నేనన్నా. కానీ అసలు నేనేమో నేనేం కూడా కన్నా మరి నే నాకు దొరకలేదా నిన్న, ఏవో గిన్నె కప్పలు తేలున్నాయింది, మా పొలంలో గిన్నె లేవు, ఓ మీ పొలంలో గిన్నె ఉన్నాయి నేనన్నా. మరి అన పొత్తుకుంటారా అన్నది. ఆయనతో ఏం చేసిన, వాళ్ళ కైకిలు కలుసుకుంటారు, పొలం కలుసుకుంటారు. నేనేం చేసిన, ఆయనతో ఆకు పట్టా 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 గతిరిచ్చిన, ఆయనతో బొంత కట్టిన, ఇక వాళ్ళతో అన్నం తింటురు, అన్నం తిన్నా, మంచిగా బీడీలు చేసుకుంటున్నా. ఏడెనిమిది తొమ్మిది ఆజారు దాకా చేసుకొని వచ్చిన. ఇటు కైకిలు కైకిలు పడ్డది, బదిలికి బదిలి పడ్డది. మరి నాకు మంచిగా రెండు కైకిలు పడ్డాయి నాకు మరి..